ఓం శ్రీ గురుభ్యో నమః. Rajamathangi Sri YouTube channel T V ప్రేక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు మన ఛానల్లో అతి చాలా చాలా విశిష్టమైనటువంటి ఒక రోజు గురించి మన ఈ కాళభైరవ సాధకులకు కానీ, లేదా ఎవరైతే ఈ vamachara సాధకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియపరచడానికి గురించి అని, వామాచారులనే కాదు ఏ ఆచారంలో ఉన్నా కూడా ఈ వచ్చేటువంటి నేను చెప్పేటువంటి రోజు అతి పవిత్రమైనది, ఎంతో విలువైనటువంటిది. ఇది మాఘ బహుళ అష్టమిని కాళాష్టమి అంటారు. కాళాష్టమి అంటే కాళభైరవ అష్టమి ఎటువంటిదో అంతే మనకి మన బాధల్ని, మన తాలూకా ఏదైనా మన పూర్వజన్మలో ఉన్నటువంటి పాపాలని, లేదా ఇప్పుడు పడుతున్నటువంటి గ్రహ బాధల్ని, ఇంకా అనేక రకమైనటువంటి వ్యాకులతో ఉన్నటువంటి మానసికంగా ఉన్నటువంటి బాధల్ని, ప్రయోగ బాధల్ని, ఆ తర్వాత ఇంకా మీలో మీ ఇంట్లో ఉన్నటువంటి వాస్తులకి ఏవో మార్పులు చేసినా కూడా వాళ్ళకి పూర్తిగా ఇవి లేక మంచి మంచి లేక ఇంకా ఎంత మార్పు చేసినా ఏంటి ఇలా అనుకున్నాము అను ఇలా జరుగుతుంది అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ కర్మలను పోగొట్టుకోవడానికి ఉపయోగపడేటువంటిది ఈ అష్టమి కాలాష్టమి. దీన్ని కాలాష్టమి అంటారు. ఫాల్గుణ మాస బహుళ అష్టమిని కాలాష్టమి అంటారు. అది ఏప్రిల్ రెండో తారీఖున మనకు వచ్చింది. అయితే అది ఒక చక్కటి నక్షత్రం, కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి నక్షత్రం పూర్వాషాఢ. అదే నక్షత్రం మీద రావడం అనేది మనకు చాలా అదృష్టం. అయితే అష్టమి మనకు మధ్యాహ్నం మూడు గంట మూడు ముప్పై మూడు గంటల వరకు ఉన్నప్పటికీ ఆ రోజు అంత అష్టమిగానే పరిగణించి మీరు చేయాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు నేను చెప్తాను మీకు. దీపాలు పెట్టడమో లేదా అంటే కొబ్బరికాయలు కొట్టడమో నేను అది చెప్పట్లేదు. మీరు ఏం చేస్తే మంచిది, సులువుగా మీ ఇంట్లో మామూలుగా మనం ఇళ్లలో చేసుకుంటాం కదా, కాలభైరవుడికి ఇష్టమైనటువంటిది ఏంటి? గారెలు. గారెలను తయారు చేసి మీకు శునకాలు కుక్కలు ఉంటాయి కదా, ఆ కుక్కలకి వాటికి మీకు ఎనిమిదే ఎనిమిది గారెలు అయితే ఎనిమిది, ఎన్నైతే అన్ని, మీకు ఎన్ని వీలుంటే అన్ని ఆ గారెలు మీరు తినిపించగలిగితే కొంత మీలో ఉన్నటువంటి ఎంతో మానసిక వేదనలు, ఎన్నో రకమైన భారాలు ఉంటాయి కదా, ఈ కర్మలన్నీ కూడా ఆ రోజున మాత్రం సునాయాసంగా కొంతవరకు మనం అనుభవించగలిగే శక్తిని ఇస్తుంది. అప్పుడు ఉన్నటువంటి సమయం పోతాయని కాదు, కర్మలు ఎప్పుడు పోవు, కర్మలు అనుభవించాల్సిందే. కానీ అనుభవించే శక్తి మనకు కావాలి కదా, అందుకే దైవాన్ని పట్టుకోవడం అన్నది.
ఈ పూజ చేస్తే ఈ పని జరిగిపోతుంది, లేదా ఈ మంత్రజపం చేస్తే వస్తుంది అంటే ఇలా ఎవరు చెప్పినా మీరు నమ్మద్దు. దయచేసి వాటి మీద అలా ఆశలు పడద్దు. దైవాన్ని చేరుకోవడానికి, ప్రకృతిని తెలుసుకోవడానికి ఒక సత్య అన్వేషణకు మాత్రమే మంత్ర సాధన. మీరు మంత్ర సాధన చేయగా, దాన్నే తపస్సు అంటారు, చేయగా మీలో ప్రజ్వలనటువంటి ఆ శక్తి ఏదో ఒకరోజు మీ భవిష్యత్తుని పరిపూర్ణమైనటువంటి వెలుగునిస్తుంది. దాంట్లో ఏదైనా కావచ్చు, మనం అనుకున్నట్టు లౌకికమైనటువంటి డబ్బులు కానీ, పదవులు కానీ, లేదా ఆస్తులు కానీ, అంతస్తులు కానీ ఏదైనా కావచ్చు. లేదా మన జీవితంలో ఎన్నో శాపాలతో ఉన్నటువంటి శాపాలు పాపాలు ఏవో ఉంటాయి, తాపాలు తెలియకుండా ఆగమ సంచిత ప్రారంధ కర్మలను అనుసరించి వీటన్నిటి నుంచి కూడా దాటి ముందుకెళ్ళేటువంటి శక్తి వస్తుంది. అంటే తట్టుకునేటువంటి శక్తి వస్తుంది. కర్మను తట్టుకోవాలి కదా, దెబ్బ తగిలితే ఓర్చుకోవాలి. ఓర్చుకునే శక్తి రావాలి అంటే శరీరానికి అంత ఒక దృఢమైనటువంటి శక్తి, ఒక దాన్ని ఏమంటారు, ఇమ్యూనిటీ పవర్ అవన్నీ ఉండాలి. ఒక శరీరానికి ఇంత కావాలంటే మన జీవితానికి మనం చేస్తున్నటువంటి ఆత్మతో చేసేటువంటి పనులన్నిటికీ మనం అనుభవించేటువంటి బాధలను కానీ కష్టాలను కానీ మరొకటి కానీ తట్టుకునేటువంటి స్థితి రావాల్సింది ఈ కా కాలాష్టమి. చక్కగా గారెలు పెట్టండి. ఇంకొకటి చిమ్మిలి. చిమ్మిలి అందరికీ తెలుసు. ఈ ఉత్తరాంధ్రలో అయితే చిమ్మిలి అంటే నువ్వులతో చేస్తాం. నువ్వులు బెల్లం కలిపి దంపితే చిమ్మిలి అంటారు దాన్ని. చాలామంది అంటే నువ్వులు లాడు అని కూడా దానికి పేరు పెట్టారు. ఆ నువ్వుల లాడు కూడా కాలభైరవ స్వామికి నైవేదనగా సమర్పించి ఎవరికైనా ఇవ్వండి, ప్రసాదంగా ఇవ్వండి. ఆ ఇవ్వడం వల్ల తప్పు లేదు, తీసుకోవడం వల్ల అంతకన్నా తప్పు లేదు, దానివల్ల ఏం జరిగిపోదు. మీకు ఎక్కడైనా వీలు ఉండి మీకు దగ్గరలో ఏదైనా ఉన్నట్టయితే ఆ రోజు కాలాష్టమి రోజు కాలభైరవ గుడి గుడికి వెళ్తే చాలా మంచిది. గుడికి వెళ్ళగలిగితే వెళ్ళండి, లేకపోతే శని భగవానుడు గుళ్ళు అన్నింటి దగ్గర నవగ్రహాల దగ్గర అన్నీ ఉంటాయి. శని భగవానుడి దగ్గరికి వెళ్ళి తైలంతో తై అంటే నువ్వుల నూనెతో ఆయనకు అభిషేకించి నువ్వుల్ని ఆయన దగ్గర పెట్టి ఒక నల్ల వస్త్రాన్ని పెట్టి మీరు నమస్కారం నమస్కారం చేసుకున్నా కూడా అది కూడా కాలస్వరూపుడే ఆయన కూడా. ఆ మీరు చేసినటువంటి ఆ పూజ కూడా కాలభైరవ స్వామికి ఖచ్చితంగా చేరుతుంది. ఎందుకంటే వీళ్ళంతా కాలాన్ని శాసించేటువంటి వాళ్ళు. కర్మకారకుడు శని భగవానుడు. కాలభైరవుని పూజిస్తే శని భగవానుడు తాలూకు కర్మని ఏదైతే ఉందో ఆ కర్మని ఇచ్చేటువంటి ఆ భగవంతుడు ఇచ్చేటువంటి ఆ కర్మను తట్టుకునేటువంటి శక్తి వస్తుంది. అంతే. ఏదైనా ఒక నీరసం వస్తే ఒక ట్యాబ్లెట్ వేసుకుంటాం. ఆ ట్యాబ్లెట్ వల్ల ఆ ట్యాబ్లెట్ వల్ల ఏముంటుంది, ఒక శక్తి ఉంటుంది. ఆ శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఆ శక్తి మనకి ఒక ఒక రూపం ఒక రూపం దాల్చి మనకి మానవ శరీరం నడవడానికి ఉపయోగపడుతుంది. అలా అట్లా ఈ కాలాష్టమి రోజు ఎటువంటి ఎటువంటి ఏ పూజ చేసినా అది కాలాన్ని మీరు మీ భవిష్యత్తుని మీ కుటుంబాన్ని మీ పిల్లలకి అందరికీ మంచి జరిగేటట్టే చేస్తుంది. ఖచ్చితంగా ఈ కాలాష్టమి రోజు మీరు చేయాల్సింది మరొకటి ఉంది.
సంధ్యాకాలం సాయంత్రం ప్రదోషకాల సమయంలో శివాలయంలో లేదా కాలభైరవ కాలభైరవ స్వామి గుడిలో, లేదు అది కూడా లేదు, శివాలయం లేదు, కాలభైరవ స్వామి రావి చెట్టు దగ్గర, రావి చెట్టు కూడా లేదు, అది కూడా లేదనుకుందాం. ఇంట్లో ప్రతి ఒక్కరి దగ్గర తులసి కోట ఉంటుంది కదా, ఆ తులసి కోట దగ్గర ఎనిమిది దీపాలు వెలిగించండి. ఎనిమిది దీపాలు నల్ల ఒత్తి వేసి నల్ల నువ్వుల నూనెతో మట్టి ప్రమిదలో లేదా కొబ్బరి కురిడీల్లో ఎనిమిది దీపాలను వెలిగించి కాళభైరవ స్వామి అష్టకాన్ని చేయండి. ఎనిమిది సార్లు కాళభైరవ స్వామి అష్టకాన్ని చేయండి. అష్టకాన్ని చేసి స్వామికి సంతృప్తిగా మీరు ఏది నివేదన పెట్టగలిగితే అది పెట్టండి. ఏది మీరు నివేదన పెట్టగలిగితే అది పెట్టండి. మళ్ళీ ఇక్కడ తులసి మొక్క అనేటప్పటికల్లా లక్ష్మీదేవి కదా, కాళభైరవ స్వామి దగ్గర ఇవన్నీ చేస్తారని చెప్పి మళ్ళీ ఎవరైనా అన్నా దానికి మళ్ళీ ఇబ్బంది వస్తుంది. అది చూసుకోండి, అది కూడా మీ సాంప్రదాయాలను బట్టి చేసుకోండి. పెట్టడంలో తప్పేం లేదు, దేనికి ఏది తప్పు కాదు. ఈ మంత్రం చేయడం తప్పు, ఆ దేవత తినేస్తుంది, ఈ దేవత ఉతికేస్తుంది, ఈ దేవత ఏదో చేస్తుంది, ఒకళ్ళనే పూజించాలని ఇలా ఇలాంటి ఇలాంటివన్నీ ఈ మధ్యకాలంలో చాలా వస్తున్నాయి. ఇది కాదు. ఈ మంత్ర సాధన అనేటువంటి హైందవ ధర్మంలో ఇది ఒక ప్రతీతి. ఇన్ని శాస్త్రం అంటూ ఉంది కాబట్టి ఈ నాలుగు శాస్త్రాలను అనుసరించి ఎవరు వారి తాలూకా ప్రవృత్తి గురువుల ద్వారా ఆ గురువులు గురువులు ఇచ్చినటువంటి ఆ విద్య ద్వారా వాళ్ళు వెళ్ళి ఆ దేవతలు ఆ దేవత మంత్రాలను తీసుకుని ఆ ముక్తు ముగ్ధులు అవుతున్నారు, ముక్తిని పొందుతున్నారు. కాబట్టి ఈ కాల ఈ కాలాష్టమి రోజు ఖచ్చితంగా మీ అందరూ కూడా కాళభైరవ స్వామిని పూజించి ఆయన ఆశీస్సులు పొంది మీ తా మీ జీవితాన్ని సుఖమయం చేసుకుని ఆ కర్మలు భరించగలిగేటువంటి భరించగలిగేటువంటి శక్తిని పొందుతారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ మాతంగ కన్యక మనసా స్మరామి. మరొక విషయం ఏంటంటే ఆ రోజు మన పీఠంలో vamachara విధానంలోనే కాలభైరవ హోమం, కాలభైరవునికి అభిషేకం కూడా జరుగుతాయి. మీ మీరు ఎక్కడున్నా కూడా మీరు మీ మీ దగ్గరలో ఉన్నటువంటి అయితే పాల్గొండి. మీరు రాలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా నాకు తెలియపరచండి. ఓన్లీ వాట్సాప్ ద్వారానే తెలియపరచండి. వాట్సాప్ నెంబర్ అంతా ఇప్పుడు మీకు అందరికీ తెలుసు ఆల్రెడీ.